కేదార్ కమలాకర్ని పొడవలేదని జగదాత్రి సాక్ష్యం తీసుకొచ్చినా కూడా యువరాజ్ కౌశికితో ఇలా అంటూ ఉంటాడు, బాబాయిని పొడిచింది ఎవరని చెప్పాల్సింది వీళ్ళో పోలీసులో కాదక్క, బాబాయ్ చెప్పాలి అని యువరాజ్ అనగానే కౌశికి సైలెంట్గా చూస్తుంది. ఇక జగదాత్రి కమలాకర్ దగ్గరికి వెళ్తుంది. నిజం చెప్పండి మామయ్య గారు అని అడుగుతూ ఉంటుంది దాత్రి. కానీ కమలాకర్ వినకుండా నన్ను పొడిచింది కేదారే, ఆ కేసులో కేదార్ జైలుకి వెళ్ళే వరకు నేను ఊరుకోను అని కమలాకర్ అంటూ ఉండగా అంతే యాటిట్యూడ్గా తగ్గకుండా ఇలా అంటూ ఉంటుంది దాత్రి. సరే మామయ్య గారు, కేదార్తో పాటు మీరు కూడా జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉండండి అని అనేస్తుంది దాత్రి. నేనెందుకు జైలుకు వెళ్తాను అని కమలాకర్ కన్ఫ్యూజ్డ్గా అడుగుతూ ఉండగా సుహాసిని అత్తయ్య గారి మర్డర్ కేసులో అని దాత్రి అనగానే చెమటలు జగదాత్రి మాటలకి షాక్ అవుతాడు కమలాకర్. ఇక జగదాత్రి స్టైల్గా అక్కడ కూర్చొని ఇలా అంటూ ఉంటుంది, తాతయ్య ఫేక్ కావచ్చు కానీ మీ భయం అబద్ధం కాదు. మీరు భయపడుతున్నారు అంటే మీరు పాతికేళ్ల క్రితం ఏదో తప్పు చేశారనే కదా. నేను ఇప్పుడు డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళి సుహాసిని అత్తయ్య గారి కేస్ రీఓపెన్ చేయిస్తా, అప్పుడు మీరు ఆ కేసులో జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైనా నిజం ఒప్పుకోండి అని దాత్రి కమలాకర్ని బెదిరిస్తూ ఉంటుంది. దాత్రి మాటలకి కమలాకర్ కూడా టెన్షన్ పడుతూ భయంతో వణుకుతూ ఉంటాడు. ఇక కమలాకర్ నిజం చెప్పేస్తాడా? కేదార్ కేసు నుండి బయటపడ్డట్టేనా? ఏం జరుగుతుంది? కౌశికి కేదార్ని మళ్ళీ తమ్ముడిలా యాక్సెప్ట్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.